కొంతమంది ఉన్నారు నాయకులు, ఎప్పటి నుంచినో తరతరాలుగా ఉన్నవాళ్ళు, వాళ్ళు ఆయనకి సహకరించేవాళ్ళు కాదు, పైనుంచి దిగుమతి అయ్యాడని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు చివరికి వెళ్ళి పార్టీ ఆఫీస్ అదే ఆర్ఎస్ఎస్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి చేతులు ఎత్తి దండం పెట్టి, అయ్యా నేనేం చేయాలి నాకు అర్థం కావట్లేదు, అవతలేమో ఐలాపురం ఓనర్ వెంకయ్య కోటి రూపాయలు ఖర్చు పెట్టాడు ఆ రోజుల్లో ఆయన.
హ్మ్. హుహు. హ్మ్.
ఈయన దగ్గర అంత పెట్టే ఆ రోజుల్లో కోటి అంటే ఎక్కువ, తొంభై తొమ్మిది అంటే.
హ్మ్. హ్మ్.
ఆయన కోటి రూపాయలు కోటిన్నర ఖర్చు పెట్టడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు, నా పరిస్థితి ఏంటి ఇట్లాగా, నేనేం పది లక్షలు కూడా లేదు నా దగ్గర అని చెప్పాడు.
హ్మ్.
అంటే నువ్వు నీ పది లక్షలతో రోజు నీ వెనకాల తిరిగే వాళ్ళకి భోజనాలు పెట్టుకో, నీ వెనకాల పాతిక మందో యాభై మందినో పెట్టుకుని తిరుగుతూ ఉండు చాలు, దండం పెట్టుకుని, మిగతా సంగతి మేము చూసుకుంటా ఉన్నాం.
హ్మ్. హ్మ్.
ఒక్క భారీ బహిరంగ సభ లేదు, కానీ బీజేపీ గెలిచింది.
హ్మ్.
విజయవాడ సెంటర్లో ఎప్పుడు అది కాంగ్రెస్ కంచుకోట అనుకోవాలి, ఎందుకంటే వంగవీటి రంగా గెలిచింది ఎనభై ఐదులో.
హ్మ్. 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 హ్మ్.
అప్పటి నుంచి రంగా, తర్వాత రంగా భార్య రత్నకుమారి, అలా కంటిన్యూగా గెలుస్తూ వచ్చినటువంటిది.
హ్మ్. హ్మ్.
అలాంటి సీటులో తొంభై తొమ్మిదిలో ఇతను గెలిచాడు.
హ్మ్. హ్మ్.
అంటే ఆర్ఎస్ఎస్ ఇంపాక్ట్.
అవును.
నువ్వు ఆ మొక్కెళ్ళి ఆర్ఎస్ఎస్ దగ్గరికి వెళ్ళు, వెళ్ళి అనపర్తి మనకి సైనికుడికి ఇచ్చాం, అధినాయకత్వం ఇచ్చింది అని ఈ అమ్మాయి కూర్చుంటే, ఆయన బట్టుకెళ్ళి కూర్చుంటే ఆర్ఎస్ఎస్ వాళ్ళు దిగుతారు రాష్ట్ర వ్యాప్తంగా.
ఆ! హ్మ్. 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 హ్మ్.
అక్కడ అనపర్తిలో రెడ్లల్లో ఆర్ఎస్ఎస్ ఇంపాక్ట్ ఉంది, కొంత బలం ఉంది, అంటే వాళ్ళతో ఇంటరాక్షన్ ఉంది.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
ఓటింగ్ వరకు ఇప్పుడు ఎప్పుడు అడగల వాళ్ళు, వాళ్ళ ఇంటికి భోజనాలకు వెళ్తారు, వాళ్ళకి ఫండింగ్ చేసేటువంటి వాళ్ళు ఉన్నారు అక్కడ అనపర్తి రెడ్లు.
హ్మ్. అదే. హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఇక యాక్టివిటీ వాళ్ళు స్టార్ట్ చేసుకుంటారు.
హ్మ్.
అప్పుడు నల్లమిల్లితో మాట్లాడే వ్యవహారం వాళ్ళే చూసుకుంటారు, అవసరం వాళ్ళతో వాళ్ళే చూసుకుంటారు.
ఓకే. హ్మ్.
మ్యాక్సిమం వాళ్ళ వంతు ప్రయత్నం వాళ్ళు చేసి పెడతారు.
చేస్తారు. హ్మ్.
అంతే తప్పించి నాకు అతను సైనికుడు కాబట్టి, మాజీ సైనికుడు కాబట్టి, అతని దగ్గర డబ్బులు లేవు కాబట్టి ఓడిపోతాడు, అతను కనీసం లక్ష రూపాయలు కూడా ఖర్చు పెట్టలేడు కాబట్టి ఓడిపోతాడని నువ్వు అనేటట్టయితే పవన్ కళ్యాణ్ ఎందుకు పక్కన పిఠాపురంలో కూర్చుని, పిఠాపురంలో ఉన్న పవన్ కళ్యాణ్ ఇంపాక్ట్ పడాలి కదా అతని మీద, పురంధేశ్వరి ఇంపాక్ట్ పడాలి కదా, మోడీ ఇంపాక్ట్ పడాలి కదా, పోల్ మేనేజ్మెంట్కి వీళ్ళని అడుగు.
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
అలా కాకుండా వదిలేస్తే ఇంకా అసలు నీకు క్రెడిబిలిటీ ఏంటి పార్టీకి కానీ నాయకత్వానికి కానీ, ఎందుకు ఇంకా?
ఇంక ఇంక పొత్తు ఇంక పొత్తెందుకింకా? హ్మ్.
అది కదా సమస్య.
అంటే ఒకళ్ళొకళ్ళు కానీ ఒకటంటే భారతీయ జనతా పార్టీలో ఇలాంటివుంటాయి. ఎందుకంటే మొన్న సీట్ల ఎంపిక లేదంటే సే అభ్యర్థుల ఎంపిక విషయంలో చాలా కసరత్తు చేశారు. ఢిల్లీ వెళ్లారు, లిస్టులు పట్టుకెళ్లారు. ఇంత చేశారు కదా! ఇప్పుడు ఒక